హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ విడుదలైంది. ఎట్టకేలకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. ఇప్పటికే ఈ రెండు పథకాలకు సంబంధించిన నిధుల కోసం లక్షలాది మంది రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించినట్లు సమాచారం అయితే అందుతూ ఉంది. సో అయితే ఏ ఏ రైతులకి ఎంతెంత డబ్బులు జమ అవుతాయి, అదేవిధంగా ఎవరెవరికి ఎప్పుడు జమ అవుతాయి అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అంటే ఇప్పుడు చాలా మంది సోషల్ మీడియాలో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ఇరవై ఆరో తేదీ జమ అవుతాయి అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా డబ్బులు పెంచినట్లు సమాచారం వస్తుందని చెప్తూ ఉన్నారు. ఇలాంటి వార్తలన్నీ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. సో వీటన్నిటికీ సంబంధించి క్లారిటీ ఇస్తూ ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా మొత్తం దేశవ్యాప్తంగా ఉండే రైతులందరి ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు పదివేల రూపాయలు అంటే ఆరు వేల నుంచి పదివేల రూపాయలు చేశారని సోషల్ మీడియాలో సమాచారం అయితే అందుతూ ఉంది. సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే సో ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ అప్డేట్ ఎలాంటి అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదండి. సో మనకు ఫిబ్రవరి ఒకటో తేదీన బడ్జెట్ అనేది కేటాయించబోతున్నారు. ఆ బడ్జెట్లో రైతులకు సంబంధించి గతంలో మనకు ఎంతైతే డబ్బులు కేటాయించారో అంతకంటే ఎక్కువ డబ్బులు కేటాయించి రైతులకు మేలు చేకూరేలా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు, కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు మాత్రమే సమాచారం వస్తోంది. పదివేల వరకు పెంచినట్లయితే ఎలాంటి సమాచారం రాలేదు. ఆరు వేల నుంచి పదివేల వరకు ఇంకా పెంచలేదు. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి అఫీషియల్ అప్డేట్ కూడా విడుదల చేయలేదు. సో మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు ఏ తేదీన పడతాయి అనే విషయానికి వచ్చినట్లయితే ఇరవై ఆరో తేదీన పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అంటే జనవరి ఇరవై ఆరో తేదీన పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు రిపబ్లిక్ డే సందర్భంగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తారని చాలా వరకు సోషల్ మీడియాలో వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. సో అలాంటిది ఏం లేదండి. సో ఏ తేదీన డబ్బులు పడతాయి అఫీషియల్గా అనే విషయంపై కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ కూడా విడుదల చేయలేదు. అయితే మనకు ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఫిబ్రవరి పదహారో తేదీ లోపు డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, నేను ఒక స్క్రీన్ షాట్ ఇస్తున్నాను. ఈ స్క్రీన్ షాట్ని గమనించినట్లయితే మీకే అర్థమవుతుంది. P M Kisan nineteenth installment likely to be released in February twenty twenty five. The Pradhan Mantri Kisan Samman Nidhi P M Kisan scheme has been a lifeline for millions of small and marginal farmers across India. The nineteenth installment, eagerly awaited by over nine point five crore farmers, is expected to be released in February twenty twenty five. చూడండి, పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులు ఫిబ్రవరి నెలలో విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనేది చిన్న మరియు సన్నకారు రైతులకు ఒక జీవన ఆధారం అని చెప్పుకోవచ్చు. ఈ పంతొమ్మిదో విడత నిధుల కోసం తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల మందికి పైగా రైతులు ఎదురు చూస్తున్నట్లు సమాచారం అందుతూ ఉంది. సో మనకు ఈ పంతొమ్మిదో విడత నిధులు ఫిబ్రవరి నెలలోనే విడుదలవుతాయి.
సో ఒకసారి సిస్టమ్ వాయిస్తో మీకు కూడా వినిపిస్తాను, తెలుగులో చెప్తుంది, మీరు కూడా వినండి.
ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఎంజీఎం మెడికల్ కాలేజీ ప్రకారం పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎంకేఐఎస్ఏఎన్ పథకం భారతదేశంలోని మిలియన్ల మంది చిన్న మరియు సన్నకారు రైతులకు జీవనాధారంగా ఉంది. తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల మంది రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న పంతొమ్మిదో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానున్నది.
సో మనకు ఫిబ్రవరి నెలలో ఈ డబ్బులు పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఎంతవరకు కేటాయించింది అంటే రైతులకు సంబంధించి ఈ ఆర్థిక సంవత్సరంలో ఎంత డబ్బులు కేటాయించింది అనే దానిపై డిపెండ్ అయి ఉంటుందండి. సో రైతులకు సంబంధించి గతంలో ఎంతైతే డబ్బులు కేటాయించారో అంతకంటే ఈసారి ఎక్కువ డబ్బులు కేటాయించినట్లయితే రైతులకు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు పెంచే అవకాశం అయితే ఉంటుంది. సో ఒకవేళ పదివేలకు పెంచినట్లయితే ప్రతి మూడు నెలలకు ఒకసారి రైతుల ఖాతాల్లో డబ్బులనైతే జమ చేస్తారు. లేదంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల విడతకు రెండు వేల ఐదు వందల చొప్పున మొత్తం సంవత్సరానికి పదివేలు జమ చేస్తారు. ఎప్పుడు పదివేలకు పెంచినప్పుడు మాత్రమే ఈ విధంగా జమ చేస్తారని సోషల్ మీడియాలో సమాచారం అయితే అందుతూ ఉంది. సో దీనిపై ప్రముఖ టీవీ ఛానళ్ల నుంచి కూడా అప్డేట్లు అయితే విడుదలవుతూ ఉన్నాయి. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం పద్నాలుగు వేల రూపాయలు రెండు విడతల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది కదా. అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనగా కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకం కింద పద్నాలుగు వేల రూపాయలు రెండు విడతల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది కదా. కాకపోతే ఇప్పుడు మనకు ఎన్నికలు అయిపోయి ఎనిమిది నెలలు కావస్తోంది, ఎనిమిది నెలలు కూడా పూర్తయిపోయింది. ఇప్పటికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకంపై ఎలాంటి స్పందన లేదు. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి త్వరలోనే డబ్బులు విడుదల చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా సమాచారం అయితే అందుతోంది. సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కొత్త ఆర్థిక సంవత్సరం అంటే ఫిబ్రవరి ఒకటో తేదీన బడ్జెట్ కేటాయించిన తర్వాత అయితే మనకు ఫిబ్రవరి ఒకటో తేదీ తర్వాత నుంచి ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో అఫీషియల్గా ప్రభుత్వం నుంచి ఎలాంటి డేట్ కానివ్వండి లేదా ఎలాంటి అప్డేట్ కూడా రాలేదండి. కాకపోతే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు మనకైతే సమాచారం అందుతూ ఉంది. సో దీని ప్రకారం చూసుకున్నట్లయితే మనకు కొత్త ఆర్థిక సంవత్సరంలో ఈ డబ్బులను విడుదల చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.